హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి ఒక డే రొటీన్ బ్లాగ్ అనేది అయితే షేర్ చేసుకుంటున్నానండి. బ్లాగ్ ఏంటంటే నిన్న మంగళవారం రోజు బ్లాగ్ అనమాట. ముందు రోజు సోమవారం వచ్చేసి సాయంకాలం నేను దోశకు నానవేసి ఉంటి. అంటే యాక్చువల్గా మేము ఎప్పుడు కూడా ఆదివారం రోజుకే దోశకు అనేది ప్లాన్ చేస్తా, కానీ నేను ఆదివారం దోశకు వేయలేదు ఇంకా అని చెప్పేసి సోమవారం వేసేసి ఇక్కడికే రెండు వారాలు అయిపోయిందనమాట దోశకు వేయక. సరే అని చెప్పేసి ఇంకా సోమవారం దోశకు నానబెట్టేసా. మంగళవారం పొద్దున్నే వేసుకోవచ్చు దోశని. కాకపోతే ఇక్కడ ఎక్కువ బియ్యం నానబెట్టేసా. నేను ఇంత పిండి అయితే ఎప్పుడు చేసుకోలేదండి, ఇది ఫస్ట్ టైం ఇట్లా ఇంత ఎక్కువగా పిండి పట్టుకోవడం అనేది. అంటే ఎప్పటికప్పుడు ఒక రెండు గ్లాసుల వరకు అయితే కనుక ఒక రోజుకు సరిపోయేలాగానే నేను దోశ పిండి అనేది రెడీ చేసుకుంటానన్నమాట. ఇంకా అనుకోకుండా కొన్ని బియ్యం ఎక్కువ నానబెట్టడంతో పిండి ఎక్కువ అయిపోయిందని చెప్పేసి ఇంకా దీన్ని ఏం చేస్తున్నానంటే ఇట్లా ముందు రోజు పట్టినప్పుడే నాకు అనిపించింది ఇది పొంగితే కష్టం అవుతుంది కదా అని చెప్పి నేను ఒక డబ్బాలోకి అక్కడ చూపిస్తున్నాను కదా, సో ఆ డబ్బాలోకి అయితే వేసి పెట్టుకోవడం జరిగింది. ఇంకా ఉదయానికి కొంచెం నేను అనుకున్నట్లే పొంగింది. ఇంకా పొంగిన పిండి ఏం చేశానంటే మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసి నాకు కావాల్సినంత వరకు టిఫిన్కి ఎంతవరకు అవసరమవుతుందో అంతవరకు ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇంకా మిగతాది మళ్ళీ వేరే గిన్నెలోకి తీసేసి ఒక తమలపాకు అయితే వేసి పెట్టానండి. మీకు ఎవరికైనా తెలుసా, తమలపాకు వేసి పెట్టుకుంటే కనుక దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పులవడం అనేది ఉండదండి. పిండి బాగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం ఒక మూడు రోజులు కావచ్చు, నాలుగు రోజులు కావచ్చు, ఎక్కువ పిండి అనేది పట్టి పెట్టుకున్నప్పుడు పిండి పులుస్తుంది కదా, కొంచెం పులుపులా వస్తాయి కదా దోశలు కానీ ఇడ్లీ కానీ పొంగనాలు కానీ వేసుకుంటే. సో పిండి అట్లా పొంగ పులు పులుపు అనేది రాకుండా ఉండాలంటే తమలపాకు వేసి పెట్టుకుంటే కనుక పిండి అసలుకి పులవడం అనేది ఉండదు చూడండి. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే టిప్ మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి, తెలియని వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి, యూజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి దోశలోకి పల్లీల చట్నీ చేశాను. మా ఇంట్లో పల్లీల చట్నీని ఎక్కువ నడుస్తుంది. సో ఇది మీకు చాలా వీడియోలలో కూడా చెప్పున్నాను కదా, మా వారికి చాలా ఇష్టం పల్లీల చట్నీ, ఇంకా అదే చేశాను అనమాట. ఇంకా బొంబాయి చట్నీ కూడా చేయమంటారు, కాకపోతే నేను అది చాలా తక్కువ చేయడము. ఇప్పుడు అంటే ఎవరు తినరు ఎక్కువగా, ఆయన ఒక్కని కోసం చేస్తే కనుక అయిపోదండి, వేస్ట్ అవుతుందని చెప్పేసి ఎప్పుడన్నా చేస్తాను తప్ప అస్తమానం అయితే మాత్రం చేయను. ఓన్లీ పల్లీల చట్నీ ఇట్లా ఎర్రకారం అయితే పట్టేస్తాను. ఇంకా పప్పుల పొడి అది ఉంటుంది కదా. సో ఇంకా ఇక్కడ గుడ్డు దోశ వేస్తున్నా పిల్లలకి. చిన్నోనికి స్కూల్కి టైం అయిందనమాట, ఇంకా వాడికి బస్సు వచ్చేస్తుంది రోడ్డు మీదకి. ఇంకా సరే వాడు వెళ్ళాలి, ఇంకా టైం అవుతుంది, వాడు గుడ్డు దోశ వేయమంటే గుడ్డు దోశ వేస్తే వేస్తున్నాను చూడండి. సో మీలో ఎంతమందికి ఎగ్ దోశ అనేది ఇష్టం కామెంట్ చేయండి. బాగుంటుంది కదా ఎగ్ దోశ. ఇలా కడప ఎర్ర కారం చట్నీ అనేది పట్టించుకొని పప్పుల పొడి వేసుకొని వేడి వేడి ఎగ్ దోశ పల్లీల చట్నీతో సూపర్ ఉంటుంది కదా. సో ఇట్లా వేసి పెడతా ఉంటే మా వాళ్ళు నాలుగైదైనా తినేస్తారనమాట గుడ్డు దోశలు.
ఇక్కడ చిన్నోనికి అయితే కనుక దోశ అయితే వేయడం అయిపోయింది. వాడు టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరుతాడు. ఇంకా తర్వాత నాని కూడా కాలేజీకి అయితే టిఫిన్ చేసేసి వెళ్ళిపోయాడండి. ఇంకా నేను కూడా ఈరోజు నేను మా వారు కూడా బయటకు వెళ్ళే పని అయితే ఉందన్నమాట. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళాలి. మా వారికి వేరే వాళ్ళది షాప్ ఓపెనింగ్ అని ఉందని చెప్పేసి వెళ్తున్నారనమాట. ఓపెనింగ్ అంటే షాప్ కాదు, స్టూడియో స్టూడియో ఓపెనింగ్ అని చెప్పేసి పిలిచారు. ఆయన అక్కడికి వెళ్తున్నాడు. మేము అట్లనే ఇంకొక పని ఉందన్నమాట. ఇంకా పర్సనల్గా ఒక పని మీద కూడా మేము బయటకు అయితే బయలుదేరాలని చెప్పేసి రెడీ అయిపోయాము. ఇంట్లో పని అంతా చేసేసుకొని వంట అది చేసి పెట్టేశాను. కరెక్ట్గా మేము బయటికి వెళ్ళాలని చెప్పి బయలుదేరే టయానికి నాని అయితే ఇంటికి వచ్చాడు. ఒక్క పది నిమిషాల ముందు వచ్చేసాడు అనమాట. లేకపోతే మేము లాక్ చేసుకొని వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. ఎందుకు నాన్న ఇంటికి వచ్చామని చెప్పేసి అడిగితే కాలేజ్ నుంచి తలన వస్తుంది నాకు, అందుకే ఇంకా వచ్చినా అని చెప్పేసి అన్నాడు. ఇంకా సరే ఏం చేస్తాం, తలన వస్తుంటేనే కదా ఇంటికి వచ్చాడు. ఇంకా సరే నాన్న రెస్ట్ తీసుకో నువ్వు అని చెప్పేసి ఫస్ట్ అయితే దిష్టి తీసేసాను. ఎందుకంటే దిష్టి తగలడం వల్ల కూడా పిల్లలకి హెడేక్ రావచ్చు అండి, మేము నమ్ముతాం కాబట్టి. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ తలన వస్తుందంటే ఆ పని చేస్తాను అనమాట. పిల్లలకైతే పిల్లలకైనా నాకైనా ఫస్ట్ అదే చేసేసుకుంటాము. ఇంకా నాని అయితే రెస్ట్ తీసుకున్నాడు. ఇంకా నేను మా వారైతే కనుక బయలుదేరాము. ఫస్ట్ అయితే మేమిద్దరం కలిసి ఒక ప పని మీద వెళ్తున్నామని చెప్పాను కదా. ఆ పని అయితే ఏం లేదండి, బ్యాంక్ దగ్గరికి వెళ్తున్నాం అంతే. బ్యాంక్లో కొంచెం ఒక చిన్న పని ఉంది. ఎందుకంటే గోల్డ్ పెట్టున్నామన్నమాట బ్యాంక్లోన. సో ఇంకా గోల్డ్ అనేది విడిపించుకోవడం కోసం అని చెప్పేసి అయితే కనుక వెళ్తున్నాము. ఆ పని చూసుకున్న తర్వాత ఇంకా నేను ఒక చోటికి వెళ్తాను. అంటే నేను చేయాల్సిన చిన్న చిన్న పనులు ఉన్నాయి కొంచెం బయట చూసుకోవాల్సినవి. సో ఇంకా అట్లా నేను వెళ్ళేది వేరు, మా వారు వచ్చేసి ఇంకా షాప్ ఓపెనింగ్ ఉందని చెప్పాను కదా స్టూడియో. సో ఇంకా ఆయన అక్కడికి వెళ్ళిపోతారనమాట. ఇక్కడ కొద్దిగా బ్యాంకులో ఏదైనా ప్రాసెస్ ఉంటుంది కదా, వాళ్ళు అక్కడక్కడ సంతకాలు పెట్టించుకుంటున్నారు గోల్డ్ తీర్చు తీసుకోవడానికి కూడా. సో ఇంకా ఆ పని అంతా చూసుకుంటూ ఒక చిన్న వీడియో అయితే తీసాను. అంతకుమించి బ్యాంక్లో ఎక్కువ వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా తర్వాత ఆ పని అయిపోయిన తర్వాత గోల్డ్ మొత్తం మళ్ళీ అక్కడనే లాకర్లో పెట్టేసామండి. ఇంటికైతే ఏం తీసుకోలేదనమాట. ఎందుకంటే ఇప్పుడు కాలాలు బాగలేవు, ఇంట్లో పెట్టుకునే పరిస్థితి అయితే అస్సలు లేదనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ పని చేసేసి నేను ఏం చేశాను అంటే బంగారం అంగడి దగ్గరకు వచ్చాను. అక్కడ దగ్గరనే అనమాట, మా ఇంటికి దగ్గరలోనే బంగారు షాపులు అన్నీ మొత్తం బైర్మల్ స్ట్రీట్లో ఉంటాయి. సో ఇంకా అక్కడ బంగారు షాప్ దగ్గరికి ఎందుకు వచ్చానంటే నావి పెళ్ళెప్పుడివి కమ్మలండి. మామూలుగా పెద్ద కమ్మలు ఉంటాయి కదా, సో అవి కొద్దిగా ఏం జరిగిందంటే ఇంతకు ముందుకు ఒకసారి ఇరిగిపోయినంటే అతుకు వేయించింటిమి. అతుకు వేయడం వల్ల వాటిని కాల్చారు. కాల్చడంతో అవి కొద్దిగా నల్లగా ఉండే అనమాట. నేను అవి నల్లగా ఉన్నాయని చెప్పేసి వాటిని పెట్టుకోవడమే మానేశాను. నా కమ్మలు, చెంపస్వరాలు, మాటిలు అనేటివి అవి ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తే కొంచెం పెట్టుకోవడానికి బాగుంటుంది, చాలా రోజులు అయిపోయింది పెట్టుకోక అని చెప్పేసి వాటిని ముందు ఆ కాల్చినది లేకోకుండా చేసి గోల్డ్ మొత్తం మళ్ళీ బాగా పాలిష్ చేపిద్దాము, మెరుగు పెట్టించుకోవాలి కొత్త దానిలాగా అని చెప్పేసి బంగారం అంగడికి తీసుకొచ్చాను. ఆ అన్న అక్కడ ఆ పనే చేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి ఇవి వాళ్ళు తయారు చేశారంట అండి. నేను వీడియోస్ తీసుకుంటుంటే అన్న నాకు ఈ కమ్మలు కూడా చూపించాడు. వాటిని వీడియో తీసుకున్నా. ఇవి ఎవరో ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారంట. బుట్టా కమ్మలు చాలా బాగున్నాయి కదా. నా చేతిలో ఉన్నది వచ్చేసి హంసలండి, పికాక్ అనుకుంటా, నెమళ్ళు. ఇది మ్యాట్ ఫినిషింగ్ లాగా ఉందన్నమాట. అంటే లక్ష్మీదేవి కూడా ఉంది సెంటర్లోన. డిజైన్ బాగానే కనిపిస్తూ ఉందని చెప్పేసి వీడియో తీసుకున్నాను. బుట్టాలు బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి తయారు చేసింది ఒక జత కమ్మలు బుట్టాలు వచ్చేసి పది గ్రాముల పైనే ఉన్నాయండి. అంటే ఒక తులం పైనే ఉన్నాయన్నమాట. అన్న వెయిట్ వేసి మరీ చూపించారు నాకు. సో బాగున్నాయి, అదే బాగున్నాయి కాబట్టి నేను ఈ వీడియోలో అయితే మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అక్కడ నా కమ్మలు పాలిష్ చేసే పని ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుందన్నారు. ఇంకా నాకు అంతసేపు అక్కడ ఏం చేస్తాను చెప్పండి. మాకు మా అత్తయ్య వాళ్ళ ఇల్లు దగ్గరే కదా, అక్కడ నుంచి నేను చిన్నుగాని దగ్గరికి అయితే వచ్చేసాను. బాబుగానితో రెండుసేపు ఆడుకోవచ్చు, హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా అని చెప్పేసి. అన్న ఒక అర్ధగంట ఆగి రాలేమ్మా, అంతలోపల పాలిష్ చేయించి పెడతానని చెప్తే సరే అని చెప్పేసి ఇంక నేను ఇక్కడ చిన్ను బాబు కాడికి వచ్చేసాను. వీడియో తీస్తుంటే ఎట్లా చూస్తున్నాడు చూడండి, కెమెరాకు బాగా అట్రాక్ట్ అయినాడు మా చిన్నుగాడు. వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం అలవాటు అయిపోయింది. బాగా రెస్పాండ్ ఇస్తూ ఉంటాడు, రెస్పాండ్ అవుతూ ఉంటాడు అనమాట మా చిన్నుగాడు. ఇంకా అట్లనే గోల్డ్ షాప్లో పని చూసుకొని తర్వాత నేను కమ్మలు తీసుకొని ఇంటికి కూడా వచ్చేసానండి. తర్వాత నాదొక రింగ్ ఉండే, అది ఇరిగిపోయింది. ఇంకా ఏం చేశానంటే ఆ రింగ్ కూడా అక్కడ ఇచ్చేసి వచ్చాను. ఇంకొక కొత్త రింగ్ అయితే చేయమని చెప్పేసి ఇచ్చానమాట. దాని గురించి నేను మీకు తర్వాత ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నీట్గా అర్థమయ్యేలాగా అదేంటనేది కూడా. సో ఇంకా అక్కడ కమ్మలు అయితే పాలిష్ చేయించుకొని వచ్చాను. వస్తూ వస్తూ లేటెస్ట్లో కొంచెం గాజులు కూడా తీసుకున్నాను అనమాట. వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అయితే నేను డైలీ యూస్ చేస్తాను అనమాట. సో ఆ బ్యాంగిల్స్ లేవు, ఇంకా అవి కూడా తీసుకొచ్చుకున్నా. వస్తూ వస్తూ తర్వాత బేకర్స్లో ఏం చేసామంటే చౌక్లోన హోల్సేల్ బేకరీ ఉందన్నమాట. అక్కడ కొన్ని స్నాక్స్ తీసుకున్నాం ఇంట్లోకి, టీలేకి ఉస్మాన్ బిస్కెట్స్ ఉంటాయి కదా, సో అవి కొంచెం కొంచెం మిక్చర బూందీ లాంటిది, చెగోడీలు, చిన్న చిన్న చెక్లాలు ఉంటాయి కదా, సో అట్లాంటివి కూడా కొన్ని తీసుకొని వచ్చాము. ఇవేనండి బ్యాంగిల్స్ చూడండి, నేను డైలీ యూస్ చేస్తాను ఇవి. సో ఇంకా ఇవి ఎక్స్చేంజ్లో తెచ్చుకున్నాను అనమాట. సిక్స్ మంత్స్ వారెన్ వారంటీ ఉంటుంది కదా, ఆరు నెలలు. సో అలా తీసుకున్న బ్యాంగిల్స్ ఆరు నెలలు టైం అయిందని చెప్పేసి పాతవి ఇచ్చేసి మళ్ళీ ఇంకొకటి మార్చుకొచ్చుకున్నా. చూపిస్తానండి దగ్గర నుంచి. ఆ డిజైన్ కూడా చాలా బాగుంటుంది బ్యాంగిల్స్, అచ్చం గోల్డ్ లాగే ఉంటాయన్నమాట. ఇంకా కమ్మలు అయితే ఇవి కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఈ కమ్మలు నాకు చాలా ఇష్టమైన కమ్మలు. నేను నా పెళ్ళప్పుడు నేను తీసుకున్న కమ్మలండి ఇవి. నిజంగా నేను పని చేసి నా డబ్బులతో నేను కొనుక్కున్న కమ్మలు అనమాట ఇవి. అందుకే నాకు చాలా ఇష్టము, చాలా మెమొరబుల్ కూడా అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను చిన్న పని చేసి తీసుకున్న కమ్మలు అప్పట్లో తక్కువ రేటు, అంటే అప్పట్లో ఆ రేట్ ఎక్కువ, కానీ ఇప్పుడుతో పోలిస్తే అది చాలా తక్కువ. ఈ చెంపస్వరాలు కమ్మలు అనేది అప్పుడు ఆ రేటుకు వచ్చాయి కాబట్టి వీటి రేట్ ఎంతో చెప్పలేదు కదా అప్పుడు నేను తీసుకునేది. రెండు కలిపి కూడా తొమ్మిది వేలు కూడా పడలేదండి, ఎనిమిది వేలు పైన పడింది అంతే. తొమ్మిది వేలు లోపే తీసుకున్నాను అనమాట. అవి చాందినీ కమ్మలు అనమాట. మోడల్ వచ్చేసి నన్ను చాలామంది అడిగారు ఆ కమ్మలు, మీ కమ్మలు బాగున్నాయి అని చెప్పేసి. వాటిని చాందినీ మోడల్ అనేసి అంటారనమాట. సో చాలా ఇష్టం. నా ఫేస్కి కూడా ఈ కమ్మలు బాగా సెట్ అయ్యాయి. వీటిని పెట్టుకోక ఇప్పుడు చాలా ఏండ్లు అయిపోయిందండి, ఏం ఒక ఐదారు ఏండ్లు పైన అయ్యింది నేను పెట్టుకోక. సో ఇన్నాళ్ళకు మళ్ళీ నా కమ్మలు నాకు చేతికి వచ్చాయి. అదే మీతో షేర్ చేసుకుంటున్నా. కమ్మలు ఎలా ఉన్నాయి కామెంట్ చేయడం మర్చిపోకండి. పాత కమ్మలే కావచ్చు, కానీ డిజైన్ అనేది ఎప్పటికీ ట్రెండ్లోనే ఉంటుందన్నమాట చాందిని మోడల్ అనేది. సో అందుకు అందుకనేసి చూపించి షేర్ చేసుకుంటున్నా. సో అది కమ్మలు బాగున్నాయా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. తర్వాత వచ్చేసి ఇంట్లో ఇవన్నీ కూడా ఉతికిన బట్టలండి. చూసారా ఎంత లాట్ మూట ఉందో. ఇవన్నీ ఐరన్ చేయాలన్నమాట. రోజు ఉతికిన ఉతికినట్లు మడత వేసి పెట్టుకుంటూ ఉంటాను కదా. సో ఇంకా ఏదైనా ఒక రోజు ఒక రెండు రోజులు టైం తీసుకొని వీటన్నిటిని ఐరన్ చేసేసి ఎక్కడెక్కడ సర్దుకుంటాను. పది ఇండ్ల బట్టలు ఉతికే సాకులో ఇంట్లో కూడా ఇన్ని బట్టలు అయితే ఉండవు, మా ఇంట్లో ఉన్నాయి. సో అది ఈరోజు మొత్తం ఇలా గడిచిందండి. బయటికి వెళ్ళి చిన్న చిన్న పనులన్నీ చూసుకొని, బ్యాంక్ పని అన్నీ చూసుకొని, ఇంకా కమ్మలు పాలిష్ చేయించుకోవడము, మా వారి షాప్ ఓపెనింగ్కి రా వెళ్ళి రావడం, ఇవి అలాంటివి చిన్న చిన్న పనులతోనే సరిపోయింది. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చింది అనుకుంటాను. మా డే అనేది ఒక రోజు మొత్తం ఎలా గడిచింది అనేది ఈ వీడియో షేర్ చేసుకున్నాను కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి. అంతకన్నా ముందైతే కనుక మన ఛానల్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోస్ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.